హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీదేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, మనకు డిసెంబర్ నెలలో అప్పులను తీర్చే మైత్రేయి ముహూర్తం వచ్చేసింది. అది కూడా రేపే, అది కూడా మంగళవారంతో కలిసి, అది కూడా మార్గశిర మాసంతో కలిసి అత్యద్భుతమైనటువంటి రోజు. మంగళవారం ఏం చేసినా కూడా మారు కోరుతుంది అంటారు. మంగళవారం ఎందుకు చేస్తావు, మళ్ళీ మళ్ళీ చేయాలి కదా అని అంటారు మన పెద్దవాళ్ళు. అలా మంగళవారం మీరు గనక ఈ ఒక్క రెమెడీ చేశారు అంటే మీ అప్పులను తీర్చడానికి మీకు విపరీతమైన డబ్బు మీకు అందుతుంది. ఏదో ఒక విధంగా అడ్జస్ట్ అవుతుంది. మీ అప్పులని సమూలంగా తొలగించుకుంటారు, రుణ విముక్తులు అవుతారు. ఇదైతే చాలా స్పెషల్ డే అండి, చాలా ప్రత్యేకం ఏ మైత్రేయి ముహూర్తం. Don't miss అండి, వదులుకోకండి. చెప్పాను కదా, మంగళవారంతో కలిసి వచ్చిందంటే మామూలు మైత్రేయి ముహూర్తం కాదు, మార్గశిర మాసంతో కలిసి వస్తుంది. అది కూడా మనకు నెల మొదట్లోనే వచ్చింది. ఈసారి 3 మైత్రేయి ముహూర్తాలు ఉన్నాయండి. మనకు డిసెంబర్లో 3 మైత్రేయి ముహూర్తాలు ఉన్నాయి. అవి కూడా ఈ నెలలో ఎప్పుడు అనేది తప్పకుండా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఏ మైత్రేయి ముహూర్తంలో మీకు 21 రూపాయి ఉంటే చాలు, 20 లక్షలు కాదు 21 కోటి అప్పు ఉన్నా కూడా సులభంగా సునాయాసంగా ఎలా అప్పు తీరిందో తెలియకుండా మీరు కష్టపడకుండా అప్పు తీర్చేసుకుంటారు. అంతటి శక్తి ఉంది మైత్రేయి ముహూర్తానికి. ఈ మైత్రేయి ముహూర్తం ఉన్నదే అప్పులు తీర్చుకోవటానికి, తాకట్టులో ఉన్న బంగారం తెచ్చుకోవటానికి, ఇలా మీ నుంచి ఏదైతే పోయిందో సొమ్ము పరంగా అది మళ్ళీ మీ దగ్గరికి రావటానికి. మనకు ఈ మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకొని ఒకే ముహూర్తంలో ఆయన ఇలా చేశారు ఈ రెమెడీ, 5 లక్షల అప్పు తీర్చారండి. ఇది నిజంగా జరిగింది. నాకు చాలా మంది కూడా మేము మైత్రేయి ముహూర్తంలో మేము చేసి మా అప్పులు తీర్చుకున్నామని చాలా మంది నాకు కామెంట్స్ లో చెప్తూ ఉంటారు, నాకు పర్సనల్ గా కూడా చెప్తూనే ఉంటారు. రీసెంట్ గా ఒక ఆయన అయితే, నేను చేశాను, నాకు చాలా అప్పు ఉండింది, మీ వీడియో చూసి చేశాను, ఒకే ఒక్కసారి నేను ఈ రెమెడీ చేశాను, ఒక్క ముహూర్తాన్ని ఉపయోగించుకున్నాను, 5 లక్షల అప్పు తీరిపోయింది అంటూ ఎంత హ్యాపీగా తను నాకైతే చెప్పారండి. ఖచ్చితంగా అప్పు లేని మనిషి ఎవ్వరూ ఉండరు. చిన్న చితక, పెద్దదో చిన్నదో ఏదో ఒకటి, ఒక గోల్డ్ లోన్ కానీ, ఒక హౌసింగ్ లోన్ కానీ, ఎక్కడో ఈఎంఐలు కానీ, ఎక్కడో ఏదో ఒక రూపంలో ప్రతి మనిషికి అప్పు ఉంటుంది. దానికోసం నెల నెలా కష్టపడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి టైంకి పే చేయలేకపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి మనుషులైతే నేరుగా కాల్స్ చేస్తారు, ఇంటికి వస్తారు. ఇంకా వాళ్ళు బ్యాంకు వాళ్ళు, కంపెనీల వాళ్ళు అయితే మెసేజ్ల మీద మెసేజ్లు, కాల్స్ మీద కాల్స్, లేదంటే వాళ్ళ టీంను ఇంటి మీద తోలటం, ఇలా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. మనకు కష్టం వచ్చినప్పుడు ఎప్పుడో ఎక్కడో ఒక చోట లోన్ దొరుకుతుందా, అప్పు దొరుకుతుందా, తీసుకుంటాం, కష్టం నుంచి బయటపడతాం. కానీ అప్పు తీర్చుకోవటానికి ఎంత తంటాలు పడతాము అంటే ఎంతకి తెగదు అప్పు, డబ్బు అడ్జస్ట్ అవ్వదు. సరే ఏదో ఒకటి విధంగా తీర్చేద్దామని డబ్బు ఏదో అడ్జస్ట్ చేసుకుంటే దానికి మళ్ళీ ఇంకొక అనవసరమైన అత్యవసర పరిస్థితుల్లో దానికి వాడాల్సి వస్తుంది. అంటే ఇక్కడ మనము డబ్బు తీసుకునే సమయం కూడా ఉంటుంది. ఆ తిథి కానీ, నక్షత్రం కానీ, వారం కానీ మంచి సమయం అన్నది చూసి తీసుకోండి. ఎప్పుడైనా అప్పు తీసుకునేటప్పుడు కూడా కొన్ని ముహూర్తాల్లో చేసిన అప్పు ఎంతకీ తెగదు, మీరు జన్మంతా కష్టపడ్డా కూడా తెగదు. బంగారం కూడా మనం తాకట్టుకు పెట్టాలి అన్నప్పుడు ఏదో మనకు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒంటి మీద బంగారే కనిపిస్తుంది. సరే వెంటనే వెళ్ళి పెట్టేసి తీసుకొచ్చి మన కష్టం తీర్చుకుందాం, ఎవరికో ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేద్దాంలే అని వెళ్తాం. మనకి ఇక్కడ ఆత్రత ఏముంటుంది, అప్పుడు ఎంతసేపుకి డబ్బు తీసుకురావాలి, వాళ్ళకి ఇచ్చేయాలి, ఈ టెన్షన్ నుంచి రిలీఫ్ అవ్వాలి, ఇదే ఉంటుంది. కానీ మనం ఎలాంటి సమయంలో పెడుతున్నాము, ఎప్పుడు పెడుతున్నాము అన్న కాన్షియస్సే ఉండదు మనిషికి. ఆ స్ట్రెస్ అలా ఉంటుంది. ఒక్క నిమిషం ఆలోచించండి, ఈ సమయం సరిగ్గా ఉందా లేదా అని. అప్పుడు తిథి, నక్షత్రం, వారం, సమయం ఎలా ఉన్నాయి చూసి బంగారం పెట్టండి. మీరు కనుక మంచి సమయాల్లో పెడితే ఖచ్చితంగా మీ బంగారు మీరు విడిపించుకోవటానికి మీకు డబ్బు అడ్జస్ట్ అవుతుంది, మీ అప్పు తీర్చడానికి మీకు డబ్బు అడ్జస్ట్ అవుతుంది. అలా కాకుండా ఎలాంటి సమయాల్లో పడితే అలా పెట్టేశారు అంటే జన్మలో అప్పు తీర్చలేరు, జన్మలో బంగారం ఇంటికి రాదు. అలా మొండిగా పడిపోయి ఉండి ఇదివరకు తెలుసో తెలియక అలా పెట్టేశారు, అలా మొండిగా ఉన్నాయి, ఆ బంగారం తెచ్చుకోవటానికి అవ్వట్లేదు, బాకీ తీర్చడానికి అవ్వట్లేదు. అలాంటప్పుడు మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించండి, మీ అప్పు తీరిపోతుంది, రుణ విముక్తులు అవుతారు, సంపూర్ణ రుణ విముక్తులు అవుతారు. కాబట్టి ఇంకా ఈ మైత్రేయి ముహూర్తం మనం రేపు అని చెప్పుకున్న మంగళవారం ఏ సమయంలో వచ్చింది, ఏం చెయ్యాలి ఖచ్చితంగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో అవసరం చాలా మందికి ఉంది. ప్రతి ఇంట్లో అప్పు ఉంది ఏదో ఒక రూపంలో, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి. మీరు అలా చేశారంటే మీ అప్పు తీరటానికి మీకు ఇంకా త్వరగా డబ్బులు అడ్జస్ట్ అవుతుంది. ఇది నేను చెప్పట్లేదు, యూనివర్స్ కూడా అదే చెప్తుంది. నువ్వు ఎవరికైనా హెల్ప్ చేస్తే నీకు నేను సహాయం చేస్తానని మనకు భగవంతుడు కూడా అదే చెప్తాడు. కాబట్టి చెప్పాను. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారండి. మనకు ఎక్కడికి వెళ్ళినా కూడా మన కష్టాలని బాధల్ని తీర్చేస్తూ స్త్రీ పురుష వశీకరణ చేసేస్తుంటారు. ఈయనకు ఒక స్పెషాలిటీ ఉంది, చెప్తాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు వారాహి అమ్మని ఉపాసించటం వల్ల కొన్ని దివ్య శక్తులు ఈయన సిద్ధింప చేసుకుంటారండి. కొన్ని తిథుల్లో కఠోర ఉపవాస దీక్షలో కూడా ఉంటారు. అందుకే ఈయనకి అంతటి శక్తి కూడా వస్తుంది. వీరు అన్ని కష్టాలను తొలగించి వశీకరణ చేస్తూ దానితో పాటు మీరు ప్రపంచంలో దేన్ని ఇష్టపడ్డా, దేన్ని కోరుకున్నా, దేన్ని మనసు పడ్డా, దేన్ని సొంతం చేసుకోవాలనుకున్నా మీ ప్రయత్నం మీరు చేసేసారు, మీ వల్ల అవ్వటం లేదు. అలాంటి సమయంలో గురువు గారికి కాల్ చేయండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న వస్తువైనా, మీరు కోరుకున్న మనిషి అయినా ఏదైనా మీ సొంతం చేసిస్తారు. అలాంటి ఒక వశీకరణ చేసిస్తారు. ఇక్కడ సపోజ్ మీరు ఎక్కడ ఒక ల్యాండ్, ఒక ఇల్లు లేకపోతే ఏదో ఒక ప్రాపర్టీనో చూసారు, మీకు మనసు పడింది కొనాలనుకుంటున్నారు, వాళ్ళు ఇవ్వట్లేదు. అది మీకు ఒక ప్రాజెక్ట్ మీ సొంతం అవ్వాలి, మీ జాబ్ సొంతం అవ్వాలి, ప్రమోషన్ సొంతం అవ్వాలి, ఒక మనిషి సొంతం అవ్వాలి, ఒక పదవి సొంతం అవ్వాలి, ఎవరో మీకు రికమెండేషన్ చేయాలి, ఒక బంగారం మీ సొంతం అవ్వాలి. ఇలా ఏదైనా అవ్వనివ్వండి, మీరు ఇష్టపడింది మనసు పడింది మీ వల్ల కానప్పుడు ఒక ఫోన్ కాల్ చేయండి, ఆయన మీకు వశీకరణ చేసిస్తారు. అలాంటి ఒక వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ ఫోన్ ద్వారానే, పూజల ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు డిసెంబరు 2వ తారీఖు అప్పులను తీర్చే మైత్రేయి ముహూర్తం, తాకట్టులో ఉన్న బంగారాన్ని ఇంటికి తెచ్చుకునే పవర్ఫుల్ మైత్రేయి ముహూర్తం వచ్చేసింది. ప్రతి ఒక్కరూ కూడా యూజ్ చేసుకోండి. ఇప్పటికే చాలా మంది ఈ మైత్రేయి ముహూర్తాన్ని యూజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అప్పులు తీర్చుకున్న వాళ్ళు ఉన్నారు. కొత్తగా చేస్తున్న వాళ్ళు అయితే గనుక ఏం చేయాలి ఏంటి అని మీకు తెలియకపోతే ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు దీనికి కావాల్సింది ఏంటి అంటే కనుక ఒక ఎన్వలప్మెంట్ కవర్ ఒకటి కావాలి. అతను మనం ఎవరికైనా డబ్బులు ఇస్తుంటాం కదా, ప్రజెంట్ చేస్తుంటాం కదా, అలాంటి కవరు. ఇక్కడ కవరు అంటే మీరు ఎంతమంది దగ్గర అప్పులు ఉన్నాయి, ఎంతమంది దగ్గర బాకీలు ఉన్నాయి, అన్ని పేపర్లు సపరేట్గా మీరు తీసుకోవాలని గుర్తుంచుకోండి. వ్యక్తుల దగ్గర అయితే ఎంతమంది దగ్గర, బ్యాంకులు అయితే ఎన్ని బ్యాంకులు, గోల్డ్ తాకట్టు అయితే ఎంత దగ్గర పెట్టారు, దానికి సపరేట్ సపరేట్గా ఒక్కొక్క కవర్ మీకు అర్థమైంది అనుకుంటాను. వాళ్ళ పేరు రాయాలి ఇక్కడ, వాళ్ళ అమౌంట్ రాయాలి, ఒక్కొక్క కవర్ మీద ఒక్కొక్కరి పేరు, అర్థమైందా? అలా మీకు ఎన్ని అప్పులున్నాయి అని చూసుకొని అన్ని కవర్లు సిద్ధం చేసుకోండి. అన్నింటికీ కూడా వసకొమ్ము, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వసకొమ్ము. అలా మీకు వసకొమ్ము, బిర్యానీ ఆకు, పసుపు, కుంకుమ, గంధము, పునుగు, అలాగే గ్రీన్ కలర్ పెన్ను, మీకు ఇంకా అందులో పెట్టడానికి డబ్బులు మీ దగ్గర ఎంత ఉంది, 11 రూపాయల, 21 రూపాయలు పెడతారా, 108 రూపాయలు పెడతారా, 501 పెడతారా, మీ ఇష్టం అది. లేదా మీరు ఇంట్రెస్ట్ ఇవ్వాల్సిన డబ్బు ఏదైనా ఉంటే దాంట్లో పెట్టేస్తారా, అది మీ ఇష్టం, మీరు ఆలోచించుకోండి. అందులో పెట్టుకోవటానికి డబ్బులు కావాలి. ఇదంతా కూడా మైత్రేయి ముహూర్తం ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఆ ముహూర్తంలోనే మొదలు పెట్టాలి. అన్నీ ఒక దగ్గర పెట్టుకునేసి సిద్ధంగా పెట్టుకోండి. పూజా గదిలో ఒక ప్లేట్లో పెట్టేసి ఇవన్నీ అక్కడ చక్కగా సర్ది పెట్టుకోండి. మైత్రేయి ముహూర్తం స్టార్ట్ అవ్వగానే ఈ ఒక రెమెడీ మీరు ఈ ప్రాసెస్ అన్నది చేయండి. ముందుగా ఏం చేస్తారు, ఎన్వలప్మెంట్ కవర్కి చుట్టూ కూడా పసుపు, కుంకుమ, గంధం తోటి బొట్లు పెట్టండి నాలుగు వైపులా. ఇక ఆ తర్వాత పునుగు ఉంటే పునుగు కొద్దిగా రాయండి. పునుగు ధనాకర్షణ శక్తి బాగా చేస్తుంది. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైంది. చాలా మంది నాకు వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే, మైత్రేయి ముహూర్తం గురించి చెప్పినప్పుడు పునుగు వసకొమ్ము ఎక్కడ దొరుకుతాయి అంటూ పూజా స్టోర్లో దొరుకుతాయి. అలా రాసాక ఇక అందులో కొద్దిగా పచ్చకర్పూరం వేయండి, కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. ఆ తర్వాత మీరు వసకొమ్ము ఒకటి అందులో పెట్టండి. ఆ తర్వాత బిర్యానీ ఆకు మీద మీరు ఇవ్వాల్సిన అమౌంట్ ఎంతని వేసి, ఆ తర్వాత నా అప్పు ఇది తీరిపోయింది, thank you universe, love you universe, money flow అంటూ గ్రీన్ కలర్ పెన్తో రాసేసి అందులో పెట్టేసేయండి. ఇక అందులో పెట్టడానికి డబ్బులు చెప్పాను కదా, డబ్బులు పెట్టేయండి. కవర్ మీద వాళ్ళ పేరు, వాళ్లకు ఇవ్వాల్సిన అమౌంట్ రాయండి. ఇలా ఐదు ఐదు అంటే మీరు ఎంతమంది దగ్గర అప్పులు తీసుకుని ఉంటారో అన్ని కవర్ల మీద సేమ్ ఇలానే. ఇక బ్యాంకు దగ్గర అయితే బ్యాంకులో తీసుకున్నారు ఎక్కడ లోను అన్నప్పుడు ఆ బ్యాంకు పేరు కానీ, లేకపోతే ఆ గోల్డ్ లోను, ఇవన్నీ వాటి ఎక్కడ పెట్టి ఉంటారు వాటి పేర్లు రాయాల్సి ఉంటుంది వ్యక్తులు కానప్పుడు. ఇలా రాసేసాక ఇదంతా ఒక ప్లేట్లో పెట్టేసి అక్కడ నేను చెప్పే ముహూర్తంలో దేవుడికి దీపము ధూపము పెట్టుకొని మీ కష్టం చెప్పుకోండి. నా అప్పు త్వరగా తీరిపోయే అవకాశం ఇచ్చినందుకు thank you భగవంతుడా అని భగవంతుడు కూడా ముందుగానే తీరిపోయింది అన్నట్టు చెప్పండి. ఇక ఆ తర్వాత ఇందులో మీరు డబ్బులు పెట్టారు కదా, నెక్స్ట్ వాళ్లకు ఇచ్చేటప్పుడు అందులో జమ చేసి వాళ్లకు ఇచ్చేసేయండి. లేదు మేము ఆన్లైన్లో పే చేసేస్తామండి, డిజిటల్ పే చేస్తామంటే ఆ సమయంలో పే చేసేయండి. లేదండి నేరుగా ఇస్తాము అంటే నేరుగా వెళ్ళి ఇచ్చేసి రండి వాళ్లకు దగ్గరలో ఉంటే. ఇంకా మాకు ఫోన్పే లేదండి అని చెప్పి అంటే మీరు ఇంకా పెద్ద అమౌంట్ ఇస్తామనుకుంటున్నాము, వాళ్ళు ఎక్కడో దూరంగా ఉంటున్నారంటే ఆ సమయంలో ఆ డబ్బు తీసి ఇక్కడ పెట్టేసేయండి, ఈ కవర్లో పెట్టేసి ఆ నెక్స్ట్ బ్యాంకులో వేసి వాళ్లకు పే చేసేయండి. అయితే ఇక్కడ మీరు ఈ 3 ముహూర్తాల్లో ఒక్కసారైనా కూడా ఎంతో కొంత అమౌంట్ అనేది వాళ్ళ చేతికిస్తే మీకు చాలా త్వరగా అప్పులు తీరుతాయి. ఆ అమౌంట్ అనేది బై హ్యాండ్ నేరుగా వెళ్ళి మీరు వాళ్ళ దగ్గరికి ఇచ్చారు అంటే మీ అప్పు చాలా త్వరగా తీరుతుంది. మనకు ఈ మైత్రేయి ముహూర్తం 3 సార్లు యూజ్ చేసుకుంటే చాలు, మీ అప్పులు తీరే డబ్బు అడ్జస్ట్ అవుతుంది, మీ అప్పులు తీరుతుంది. ఇలా మనం ఆన్లైన్లో కాకుండా ఇలా కాకుండా నేరుగా ఈ మైత్రేయి ముహూర్తం ఉన్న సమయంలో మీరు గనక వెళ్ళి ఇచ్చారు అనుకోండి, మీ అప్పు ఇంకా త్వరగా తీరుతుంది. సరే వాళ్ళు దూరంలో ఉన్నారండి అంటే మీరు అనుకున్న డబ్బు అక్కడ దేవుడి దగ్గర తీసి పెట్టేసి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ఇక నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా వాళ్ళకు ఇచ్చేసేయండి. నెక్స్ట్ మైత్రేయి ముహూర్తం వచ్చేలోపు మీరు ఇలా చేయండి. ఇంకా కొత్త వాళ్ళైతే ఇలా చేయాలి అని పెట్టాలి. ఇక పాత వాళ్ళైతే ఆ కవరు మీరు అదే యూస్ చేసుకోవచ్చు, లేదా కొత్త కవర్ అయినా యూస్ చేసుకోవచ్చు. అందులో పచ్చకర్పూరం కరిగిపోయి ఉంటుంది, డబ్బులు వాళ్లకు చెల్లించేసి ఉంటారు, వసకొమ్ము ఒకటి మిగులుంటుంది, ఆ వసకొమ్ము అలా ఉంచుకోవచ్చు. బిర్యానీ ఆకుని ఈ మైత్రేయి ముహూర్తంలోనే, మైత్రేయి ముహూర్తం ముందు స్టార్ట్ అయినప్పుడు ఈ ఆకు కాల్చేసి యూనివర్స్లకి ఆ బూడిద ఊదేసి నా thank you universe, నా అప్పు తీరిపోయింది అనేసి యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పేసి ఆ తర్వాత ఈ ప్రాసెస్ అంతా మొదలు పెట్టుకోండి మీరు. ఇలా పాత వాళ్ళైతే, కొత్త వాళ్ళైతే ఇప్పుడు చెప్పినట్టు, ఇప్పుడు కొత్త వాళ్ళు మళ్ళీ తర్వాత నెక్స్ట్ మంత్ ఫస్ట్ బిర్యానీ ఆకు కాల్చి ఆ తర్వాత మళ్ళీ మొదలు పెట్టుకోండి. ఇదంతా ఎప్పుడు మైత్రేయి ముహూర్తంలో చేయాలి. ఈ మైత్రేయి ముహూర్తం ఎప్పుడు మనకు డిసెంబరు 2వ తారీఖు మంగళవారము 2:45 నుంచి సాయంత్రం 4:30 వరకు ఉంది. మనకు ఈ టైంలో బ్యాంకులు ఉంటాయి, గోల్డ్ షాపులు ఉంటాయి, అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు ఎప్పుడో మిడ్ నైట్ వస్తూ ఉంటుంది, అర్ధరాత్రిలో తెల్లవారుజామున కూడా వస్తుంది ఈ మైత్రేయి ముహూర్తం. ఈసారి పగలే వచ్చింది, డే టైం వచ్చింది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. కాబట్టి ఈ అప్పులను తీర్చే మైత్రేయి ముహూర్తాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. కనీసం 3 సార్లైనా ఈ రెమెడీ రిపీటెడ్గా చేయటానికి ట్రై చేయండి. మీ అప్పులు ఎందుకు తీరవో చూద్దాం మరి, ఎందుకంటే అంత శక్తి ఈ మైత్రేయి ముహూర్తానికి ఉంది. ఇక డిసెంబర్ నెలలో మనకు 3 మైత్రేయి ముహూర్తాలు వచ్చాయి. ఇక 2 ముహూర్తాలు ఎప్పుడు వస్తాయి అన్నది నేను 2 రోజులు ముందుగానే వీడియో అప్లోడ్ చేస్తాను. కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అప్పులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్పుల తిప్పల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు. ఇప్పుడు మేము ఆఫీస్లోనూ అలా ఉన్నామంటే ఎలా అని అంటే గనక ఆ సమయంలో మీరు ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా తీసుకువెళ్ళండి, లేదంటే ఒక ఎన్వలప్మెంట్ కవర్ అయినా తీసుకెళ్ళండి. అక్కడ ఏం చేస్తారు, ఆ కవర్ మీద వాటి మీద వాళ్ళ పేరు రాసేసి వాళ్ళకు చెల్లించాల్సిన అమౌంట్ మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో అందులో పెట్టేసి అక్కడ ఉంచేసుకోండి. ఇంటికి వచ్చేసాక చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని దేవుడి దగ్గర కవర్ పెట్టి దేవుడికి దండం పెట్టుకొని ఇంకా ఆ తర్వాత వాళ్ళకు ఆ అమౌంట్ చెల్లించేసేయండి. లేదా ఆ సమయంలోనే మేము ఫోన్పే ద్వారానో ఆన్లైన్ పేమెంట్ చేసేస్తామంటే చేసేయండి. ఇక ఇంట్లో పీరియడ్స్లో ఉన్నామండి మేము ఎలా అంటే ఇక్కడ పెద్దగా మంత్రాలు లేవు, తంత్రాలు ఏమీ లేవు. కాబట్టి ఇంట్లో ఎవరుంటే వాళ్ళ దగ్గర చేయించండి. ఆఖరికి చిన్నపిల్లల దగ్గర కూడా చేయించండి. ఎందుకంటే అక్కడ రాయటము ఇవన్నీ పెట్టడము అంతే కదా అవుతోంది. ఆ సమయంలో వాళ్ళ కోసం కొంత అప్పు తీర్చడానికి డబ్బులు పక్కన పెడుతున్నారు అంతే. కాబట్టి చక్కగా పిల్లవాళ్ళ దగ్గర కానీ పెద్దలు కానీ ఉంటే ఇంకెవరైనా వాళ్ళ దగ్గర చేయించండి. పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకండి, నాన్ వెజ్ తిని చేయకండి, రేపటి రోజు నాన్ వెజ్ తినకండి. ఇక ఆ తర్వాత మీకు ఇంకా అప్పులు త్వరగా తీరాలి అంటే ఈ మైత్రేయి ముహూర్తంలో ఏం చేస్తారంటే ఒక ఎల్లో కలర్ పేపర్ తీసుకోండి. దాని మీద రెడ్ కలర్ పెన్నుతో ఈ విధంగా రాయండి: నేను మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకొని మీ అప్పు ఎంతైతే ఉందో ఆ అప్పు, నేను మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకుని నా 10 లక్షల అప్పును తీర్చేసుకున్నాను, thank you universe, love you universe అంటూ రాయండి. ఇప్పుడు ఈ మైత్రేయి ముహూర్త సమయంలోనే రాసేసి ఆ పేపర్ కూడా ఈ కవర్తో పాటు దేవుడి దగ్గర పెట్టండి. ఆ తర్వాత నైట్ మీ దిండు కింద పెట్టుకుని పడుకోండి. ఆ నెక్స్ట్ డే తీసుకెళ్లి దాన్ని ఎదురుగా మీ గోడకి స్టిక్ చేసుకోండి, అతికించుకోండి.
మీకు కనిపిస్తూ ఉండాలి. మీ మైండ్ దాన్ని రిజిస్టర్ చేసుకుంటూ ఉండాలి. నా అప్పు తీరిపోయింది తీరిపోయింది అన్న మాట ఉంది చూడండి, అది రిజిస్టర్ చేసుకోవాలి. మనం ఎప్పుడు అలా పాజిటివ్గా తీసుకుంటామో మన మైండ్ ఆలోచిస్తుంది, మన అప్పులు తీరటానికి అంతేగా మనకు పరిస్థితులు క్రియేట్ చేస్తుంది యూనివర్స్ అన్నది. అది మీరు ఇంకా హాల్లోనూ అక్కడ మాకు ఇబ్బందిగా ఉంటుందండి, అందరూ వచ్చిన వాళ్ళు అడుగుతారంటే మీకు రూమ్లో కానీ మీ బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా కనిపించకుండా మీకు మాత్రమే కనబడేటట్టు అలా అరేంజ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ పేపర్ని ఏం చేస్తారు, నెక్స్ట్ మైత్రేయి ముహూర్తం వస్తుంది కదా, అప్పుడు ఇంకా వస్తుంది అనగా స్టార్ట్ అవుతుంది అనగా ఈ పేపర్ని తీసేసి పారే నీళ్ళల్లో వేసేయండి. ఇప్పుడు పారే నీళ్ళు అంటే అందరికీ అందుబాటులో లేవు. ఒక బకెట్లోనో ఎందులోనో కొద్దిగా నీళ్ళు వేసి, ఒక బౌల్లోనే నీళ్లు వేసి ఈ పేపర్ని అందులో డిప్ చేయండి, అది తడిచిపోతుంది. ఆ తర్వాత ఒక మొక్కకి పోసేయండి తొక్కని చోట. మళ్ళీ మైత్రేయి ముహూర్తం రోజు మళ్ళీ ఇదే విధంగా రాసి ఇలా చెయ్యండి. మీ అప్పులు తీరే వరకు ఈ రెమెడీ చెయ్యండి. ఈ పేపర్ మీద రాసి ఇలా చెయ్యండి. మీ అప్పులు చాలా త్వరగా తీరిపోతాయి, సంపూర్ణ రుణ విముక్తులు అవుతారు. ఈ నెల చాలా చాలా స్పెషల్, ఎందుకంటే ఈ నెల చేస్తే మీకు చాలా త్వరగా అప్పులు ఇంకా తీరిపోతాయి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది, కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు, అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.